మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియచేయచ్చు. ప్రతిదినం మీతో గడుపుటకు దేవుడు నాకిచ్చిన భాగ్యమును బట్టి దేవునికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ, మరి ప్రతిదినం మీరు ఈ వాక్యములను వింటూ ఆత్మీయంగా బలపడుచు దేవుని రాకడ కొరకై సిద్ధపడుచున్న మీ అందరిని బట్టి మరి సంతోషిస్తూ మీకు కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియచేయుచున్నాను. గమనించండి నా ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నేటి దినములలో అనేక మంది మందిరములకు లేక ఆరాధనలకు లేక టెంపుల్స్కు వెళుతూ మీ యొక్క సమయమును దేవునితో గడుపుటకు, మీ యొక్క సమయమును దేవుని దగ్గర మరి ఎంతగానో మీరు హెచ్చిస్తున్న విధానమును బట్టి మరి నేను సంతోషిస్తూ మిమ్ములను ఆత్మీయంగా బలపరచబడాలని, మీరు ఆత్మీయంగా ఎదగాలని ఒక మంచి ఆలోచన దేవుడు నాకిచ్చి మీ ముందు ఈ రీతిగా నిలవబెట్టి ఉన్నాడు. ఎందుకంటే చాలాసార్లు మనము దేవుని సన్నిధి అని, లేక ఆయన్ని ఆరాధించే స్థలమని, లేక ఆయన్ను మహిమపరిచే స్థలమని మనము వెళుతూ ఎంతగానో ప్రభువులో మనము జీవిస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ గమనించవలసింది ఏమిటంటే, మీరు దేవుని సన్నిధిలో ఉంటున్నారా? మీరు ఆయన సన్నిధిలో గడుపుతున్నట్లయితే, ఆయనతో కూడా మీరు సహవాసము చేస్తున్నట్లయితే మీ జీవితంలో ఒక శ్రేష్టమైనటువంటి సంతోషకరమైనటువంటి జీవితాన్ని మీరు కలిగి ఉంటారు అని సేవకునిగా నేను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. ఎందుకంటే చాలా సమయాలు ఆయన సన్నిధికి వెళుతూ ఉంటాం, ఆయన సన్నిధిలో గడుపుతూ ఉంటాం, ఆయనతో సహవాసము చేస్తూ ఉంటాం. కానీ మన యొక్క దినములన్నీ కూడా దుఃఖముగాను, మన దినములన్నీ కూడా బాధలతో వేదనలతో కొనసాగుతూ ఉంటది. దీనికి గల కారణము మనము తెలుసుకొనవలసినటువంటి అవసరం ఉంది. దావీదు భక్తుడు మరి తన యొక్క కీర్తనల్లో రాస్తూ పదహారో కీర్తన పదకొండో వచనములో ఈ రీతిగా అంటూ ఉన్నాడు, జీవ మార్గమును నీవు నాకు తెలియచేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. గమనించండి, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు. ఈరోజు మన యొక్క అంశం ఏమిటంటే నీ సన్నిధిలో, దేవుని సన్నిధిలో, ఆయన సన్నిధికి వెళుతున్నాం, ఆయన సన్నిధిని అనుభవిస్తున్నాం, కానీ సంపూర్ణమైన సంతోషాన్ని మనము కలిగి ఉన్నామా? సంపూర్ణత అనేటువంటిది దేవునిలో మనము పరిపూర్ణత చేసుకోవాలి. ఈ సంపూర్ణతను మనమే నింపాలి. మీరెప్పుడైతే దేవుని సన్నిధి ఆశ్రయిస్తారో, ఆయన సన్నిధిలో గడుపుతారో, అక్కడ జరిగేటువంటి ఒక ప్రక్రియ ఏమిటంటే, పరిపూర్ణులముగా ఉన్న మనము సంపూర్ణతలోనికి మనలను మనము నడిపించుకోవాలి, మనలను మనము నింపుకోవాలి. ఆ పరిశుద్ధాత్మ శక్తి చేత, ఆ పరిశుద్ధాత్మ నడిపింపు చేత మనలను మనము ప్రభుతో ఏకమయ్యేటట్లు చూచుకోవాలి. అప్పుడే మన జీవితానికి కావలసినటువంటి సంపూర్ణమైన సంతోషము అనుభవిస్తాం. ఎందుకంటే వాక్యం ఎప్పుడు కూడా తప్పు చెప్పదు, వాక్యం ఎప్పుడు కూడా మనలను మభ్యపెట్టదు, వాక్యం ఎప్పుడు కూడా మోసం చేయదు. గమనించండి, నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు. కనుక ఆయన సన్నిధికి వస్తున్న మనం పరిపూర్ణతలో నుండి సంపూర్ణతలోనికి మనలను మనము తీసుకుని వెళ్ళాలి. అప్పుడే దేవుని శక్తివంతమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి జీవితాన్ని మనము అనుభవిస్తాం. మరి ఆయన సన్నిధిలో గడుపుతున్న మనము నిందారహితులుగాను, చెడుతనమును విసర్జించిన వారముగాను, పరిపూర్ణులుగాను మార్చబడిన మనము దేవుని సన్నిధిని కలిగినటువంటి ఆ సంపూర్ణ సంతోషము చేత మనము దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. అప్పుడే ఆ సంపూర్ణమైనటువంటి సంతోషం మనల్ని ఏం చేసిద్దంటే ఒక మంచి జీవితంలోకి నడిపించిద్ది. ఈ పదహారో కీర్తన దావీదు శ్రమలలోను నిందలలోను రాసినటువంటి కీర్తన. దేవా, నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్ను కాపాడుము, నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారమేదియూ లేదని యెహోవాతో నేను మనవి చేయుతును. నేనిలాగందును, భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు. చూడండి, భూమి మీదున్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు. యెహోను యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించు వారికి శ్రమలు విస్తరించును. వారర్పించు రక్త పానీయార్పణములు నేను అర్పింపను, వారి పేర్లు నా పెదవుల నెత్తను. యెహోవా నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగము, నీవే నా భాగము కాపాడుచున్నావు. మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగెను. నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను. రాత్రి గడియలలో నా అంతరేంద్రియమును నాకు బోధించుచున్నది. సదాకాలము యెహోవాయందు నా గురి నిలుపుచున్నాను. ఆయన నా కుడి పార్శ్వమందున్నాడు గనుక నేను కదల్చబడను. అందువలన నా హృదయము సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది, నా శరీరము కూడా సురక్షితముగా నివసించుచున్నది. ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు. జీవమార్గమును నీవు నాకు తెలియచేసెదవు. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. కనుక ఈ యొక్క సమయమందు దావీదుకున్నటువంటి శ్రమ, వేదన, ఆ బాధలన్నిటిలో గుండా దేవునికి మొరపెట్టుచున్నాడు. దేవునికి అంగలార్పుతో తెలియపరుస్తున్న మాటలు, దేవా, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను కాపాడుము.
నీకంటే నాకు క్షేమాధారమేదియు లేదని దేవునితో మనవి చేసుకుంటున్నాడు. ఈరోజు మనకు భూమి మీద క్షేమాధారమేదీ లేదండి, దేవుడు తప్ప, దేవుని సన్నిధి తప్ప. అందుకే నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు. నీవు ఎన్ని బాధలతో, ఎన్ని కష్టాలతో, ఎన్ని నిందలతో, ఎన్ని అవమానములతో దేవుని యొద్దకు వచ్చినా ఆయన నీకు కావలసినటువంటి సంపూర్ణమైనటువంటి సంతోషమును నీకు దయచేయగలిగిన దేవుడని దేవుని సేవకునిగా తెలియపరుస్తున్నాను. ఈ మాటలు వినుచున్నా నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఇదిగో నీ సన్నిధి అనేటువంటి ఆయన సన్నిధికి మిమ్ములను మీరు తగ్గించుకుని, మిమ్ములను మీరు ఒక్కసారి పరిశీలించుకుని ఆయన సన్నిధికి రండి. ఎందుకంటే దేవుని సన్నిధిని ఆశ్రయించు వారిని దేవుడు ఏమాత్రము విడిచిపెట్టడని దేవుని సేవకునిగా మీకు తెలియపరుస్తున్నా. కనుక ఈ అంత్య దినములలో మీకు కావలసినటువంటి ఒక సంతోషకరమైనటువంటి జీవితం, మీకు కావలసినటువంటి ఒక క్షేమకరమైనటువంటి జీవితం దేవుని సన్నిధిలో మాత్రమే ఉందని గుర్తించి నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు అని మీరు గ్రహించినప్పుడు నీ సన్నిధిలో నేనుండుట నాకు భాగ్యం, నీ సన్నిధిని గడుపుట నాకెంతో శ్రేష్టమైన జీవితమని మిమ్ములను మీరు బలపరుచుకుని దేవుని సన్నిధిని ఆశ్రయించమని దేవుని సేవకునిగా తెలియపరుస్తూ దేవుడు తన మాటలు మన ఇనుకులో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.